యా మూవీ చాలా బాగుందండి. లైక్ స్టోరీ అద్భుతంగా ఉంది, ఎక్కడ బోర్ కొట్టించలేదు. ఆ, చాలా బాగా మూవ్ అయింది. డైరెక్షన్ బాగుంది, అలా సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. మ్యూజిక్ అయితే హైలైట్గా ఉందండి. ఆ, రాజేంద్ర ప్రసాద్ గారి యాక్టింగ్ అయితే అద్భుతంగా ఉంది. నవీన్ చంద్ర గారు అయితే శివుడిగా తాండవమే చేశారనుకోవాలి. చాలా బాగా యాక్ట్ చేశారు దీనిలో మాత్రం. అతను గుర్తుండిపోయే రోల్ అండి ఇది మాత్రం ఫిలిం ఇండస్ట్రీలో. అది
అంటే విలన్ విలన్ రోల్ లాగా సెట్ అయిపోయిన అంటారా నవీన్ చంద్ర?
అయ్యో విలన్ రోల్గా ఆయన ఎప్పుడో సెట్ అయ్యారు. కాకపోతే ఈ మూవీలో మాత్రం పర్ఫార్మెన్స్ హై లెవెల్లో ఉంది, పీక్ అన్నమాట, అసలు చెప్పే పని లేదు.
శ్రీలీల రవితేజ కాంబినేషన్ ఎలా ఉంది?
బాగుందండి, ఇద్దరు కాంబినేషన్ చాలా బాగుంది. లైక్ లవ్ ఇదంతా చాలా బాగుంది వాళ్ళిద్దరి మధ్య.
రవితేజ గారి కాంబినేషన్ ఆల్రెడీ మనం చూసామన్న ధమాకా మూవీలో, ఎక్కడ తగ్గలేదన్న, చాలా బాగుంది. అక్కడ అది the- mass జాతర అని కన్నా the- Dhamaka two అని పెట్టచ్చు అన్న పేరు, ఎక్కడ తగ్గలేదన్న. ధమాకా ఎంత హిట్ ఉందో ఇది కూడా అంతగా do super duper hit అన్న.
అన్న, రవితేజ గారు ఎప్పుడు కొత్త డైరెక్టర్లను ఇంట్రడ్యూస్ చేస్తారు కదా, ఇప్పుడు అలా మారో హరీష్ శంకర్ని ఇంట్రడ్యూస్ చేస్తారు అనొచ్చా?
హరీష్
హరీష్ శంకర్ ఇంట్రడ్యూస్ చేస్తారు అనొచ్చా అలాంటి డైరెక్టర్ని?
లేదన్న, ఈ భానుగారు చాలా చక్కగా చేశారన్న, ఎక్కడా తగ్గలేదన్న. ఇది మా ఇది- ఇదే మా ఘాటు, అదే గంజాయి మూవీతో పాటు గంజా అదే ఆ ట్రైబల్ ఏరియా టైప్ వైపు రెండు సినిమాలు తీశారన్న, ఘాటి అండ్ తమ్ముడు. అవి అంతగా చూపించలేకపోయారు, వాళ్ళు ఓడుకోలేదు. ఆ ట్రైబల్ ఏరియా అంటే అరకు, మన మారేడుమిల్లి చాలా ఇంట్రెస్ట్గా వెళ్తాము, అట్లాంటి ఆ లొకేషన్స్ని ఆ డైరెక్టర్స్ ఓడుకోలేదు. ఈ డైరెక్టర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఓడుకున్నారన్న, చాలా బాగా చూపించారనమాట. అడవివరము, అరకు అవన్నీ చాలా బాగా ఒక మనకి మనం ఒక ఎంజాయ్ పిక్నిక్ వెళ్ళట్టు ఉంది సినిమా చూస్తుంటే.
ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది?
తగ్గలేదన్న, మ్యూజిక్ బీజిఎం ఎక్సలెంట్ అన్న. ఆ వచ్చే రవితేజ ఎంట్రీ అప్పుడు, ఫైట్ సీన్ అప్పుడు చాలా బాగుందన్న. అసలు మైనస్ అంటూ చెప్పుకోవడానికి ఏమీ లేదన్న. ఒక్క రైల్వే ప్లాట్ఫామ్ మీద పొయ్యి పెట్టారు, అది ఒక్కటే పెట్టకూడదు డైరెక్టర్ గారు. మీరు హండ్రెడ్ పర్సెంట్ చూడొచ్చు అన్న.
ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు అన్న ఫిల్మ్?
చేత నాకేమనిపించింది అంటే అన్న, సినిమా వరకు చూసుకుంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఒక రెండు మూడు మాస్ సీన్స్ తీసేస్తే అసలు ఆ సినిమాకి ఎందుకు వచ్చావు అనిపించింది అన్న. నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే సినిమా అంతటికి కూడా మాకు ఏదైనా నచ్చింది, ఏదైనా ప్లస్ ఉందంటే సినిమా అంతటి కూడా బీ భీమ్స్ బీజిఎం, రవితేజ యాక్టింగ్ తప్పితే ఈ రెండు ఈ రెండు తప్పితే సినిమాలో పెద్దగా చెప్పుకోదగ్గ ఏం లేదు. ముఖ్యంగా శ్రీలీల యాక్టింగ్ ఆవిడ ఆయన ఎంత తీసుకున్నాడు ఓన్లీ సాంగ్స్ కోసమే ఆవిడ తీసుకున్నట్టు అనిపించింది. ఎందుకంటే రెండు సాంగ్స్లో ఆవిడ ఉన్న డ్యాన్స్ అయ్యదు. బట్ ఆ స్టోరీ విధంగా ఏమన్నా వేరియేషన్ ఉంటుందంటే అది కూడా లేదు. ఒక అంటే ఏదో కొత్తగా ట్రై చేశారు ఆ శ్రీలీల క్యారెక్టర్ని అయితే మాత్రం. బట్ రవితేజ అన్న డ్యాన్స్లు యాక్టింగ్ పరంగా అయితే చాలా అంటే చాలా ఎనర్జెటిక్గా, అంటే ఈ వయసులో చేయవలసినోడు కాకుండా చాలా ఎనర్జెటిక్గా మైమరిపించాడని చెప్పాలి. బట్ డైరెక్షన్ కోసం మాట్లాడితే స్టోరీ కావచ్చు, స్క్రీన్ ప్లే కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, మొత్తం టోటలీ మైనస్ అన్న సినిమా నా వరకు చూసుకుంటే. సో ఓకే, ఏదో రవితేజ గారి కోసం ఒకసారి చూడొచ్చేమో కానీ ఎంజాయ్ చేసి వస్తారన్న గ్యారంటీ అయితే మనకు తెలియదు అన్న. అది నా ఫీలింగ్ చెప్తున్నాను, తర్వాత మీ ఇష్టం.
ఆ విధంగా సెట్ అయిందనమాట. ధమాకా తర్వాత వీళ్ళిద్దరు కాంబినేషన్ వచ్చినటువంటి ఈ Mass Jathara మాస్ మాస్గా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. కోడిగుడ్లు తెచ్చి ఆమ్లెట్ వేసి పచ్చిమిర్చి తిని థమ్స్అప్లో కలుపుకొని తాగి చూడాలి బ్రో, అంత బాగుంది మూవీ అయితే. పిచ్చ పిచ్చగా ఉందన్నమాట.
రవితేజ అన్నకి దండం పెట్టాలి, ఎందుకంటే ఆయన చూస్తుంటే ఒక విక్రమార్కుడు, ఒక కిక్కు, ఒక అన్ని సినిమాలు కలిపి కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఒక ఇడియట్ అన్ని కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంది. రెండు మీసాలు తిప్పి చెబుతున్నాను, రవన్న మాత్రం తోపు. ఇంకా ఆయనకి ఎప్పటికీ ఇంకా ఏజ్ పెరగదు, ఆ ఏజ్ కూడా అలా ఉందన్నమాట. చూస్తూ ఉంటే మాధవన్కి అన్నలా ఉన్నాడు మొత్తానికి అయితే. చాలా చాలా బాగా చూపెట్టారు డైరెక్టర్ గారు అయితే. ఆయన లుక్స్ అయితే వేరే లెవెల్, ఆయన ఎనర్జీకి అయితే ఇంక యాట్సప్ కొట్టాలన్న అంత బాగుంది ఆయన ఎనర్జీ అయితే.